ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 7 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం 53వ అధ్యాయం 7వ వచనం. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. వ్యాఖ్యానాంశం: గొర్రెబొచ్చు కత్తిరించుట 6వ భాగం, దేవుడిచ్చిన అందమైన ఉన్ని. వ్యాఖ్యానాంశం: గొర్రెబొచ్చు కత్తిరించుట 6వ భాగం, దేవుడిచ్చిన అందమైన ఉన్ని. వ్యాఖ్యానం: ఇక్కడ రాయబడిన గొర్రెబొచ్చు కత్తిరించు సందర్భానికి న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 36, 37 వచనాల్లో రాయబడిన గిద్యోను ప్రస్తావించిన గొర్రెబొచ్చుకు ఖచ్చితంగా సంబంధం కనబడుతుంది. యెషయా గ్రంథం 53వ అధ్యాయములోని ఆరంభ వచనాల్లో యెహోవా ఎదుట లేత మొక్కవలె ఎదిగిన వానిని గురించి ఎండిన నేలను పెరిగిన వేరువలె ఆయన వర్ణింపబడ్డాడు. ప్రభు అయిన యేసు భూమి నుండి తేమను తీసుకునే మొక్కతో కాకుండా ఆకాశపు మంచు నుండి తేమను తీసుకునే మొక్కతో పోల్చబడ్డాడు. ఈ లోకములోనిది ఏదైనా ఆయనను పోషించిందా లేదా ఆయనకు సేద తీర్చిందా? లోకము ఆయనకు కేవలం శ్రమను మాత్రమే కలిగించింది. తన తండ్రి చిత్తం నెరవేర్చడమే ఆయనకు ఆహారం. ఆయనకు ఆహారం పరలోకము నుండి వచ్చింది. ఈ అందమైన ఉన్నిని చూడండి. చుట్టూ ఉన్న నేలంతా పొడిగా ఉంది, కానీ మంచు బిందువులు ఆయన మీద పడినవి. మంచు బిందువులు ఆయన మీద మాత్రమే పడినవి. మంచు బిందువులు దేవుని అనుగ్రహాన్ని, ఆనందాన్ని సూచిస్తున్నాయి అని ద్వితీయోపదేశకాండ 33వ అధ్యాయం 13వ వచనం, కీర్తనల గ్రంథం 133వ కీర్తన 3వ వచనం చదవండి. పరీక్షించే బాహ్యపరమైన పరిస్థితులకు మించినది ఆయన అనుగ్రహము. దేవుడు తన ఆనందాన్ని ఇంకెవరిలోనైనా పొందగలిగాడా? ఈసారి గిద్యోను మరి ఒక గొర్రెబొచ్చును బయటపరిచాడు. నేల అంతటి మీద మంచు పడినను ఈసారి అది ఎండిపోయినదిగా ఉన్నది. గొర్రెలు వాటి బొచ్చు కత్తిరించు వారి ఎదుట మౌనంగా ఉంటాయి. అలానే ఆయన తన నోరు తెరవలేదు. మనుష్యులు ఆయనను తిరస్కరించగా శిలువ మీద దేవుడు కూడా ఆయనను విడిచిపెట్టాడు. దీనివలన ఆయన పెదవుల నుండి ఎంత వేదనాభరితమైన కేకలు వెలువడినాయి. కీర్తన గ్రంథం 22వ కీర్తన మొదటి వచనం చదవండి. విశ్వాసుల మీద దేవుని ఆశీర్వాదం రావటానికి వారి స్థానములో బలి అర్పణగా అర్పించుకున్న ఆయన మీద నుండి ఆ హస్తం తొలగించబడింది. మనుష్యుని దుష్ట స్వభావం అంతా ప్రదర్శింపబడిన ఆ తరుణములోనే దేవుని అత్యున్నతమైన దయాసంకల్పము కనుపరచబడింది.
ఆయన సంకల్పములు ఎన్నటికీ విఫలం కావు. ఆయన ఆనందం మసకబారదు. మనం దేవుని అనుగ్రహాన్ని, ఆశీర్వాదాన్ని పొందగలిగిన ఏకైక కారణమేమంటే దేవుని గొర్రెపిల్లైన క్రీస్తే. ఆయన మన పాపములను భరించాడు, వాటి కొరకు శ్రమలు అనుభవించాడు, మన పాపముల కోసం మరణించాడు, మన పాపములకు క్రయధనముగా తన రక్తాన్ని చిందించాడు. వీటన్నిటికీ మించి దేవుని చేత విడనాడబడిన ఆయన పాపముగా చేయబడ్డాడు. ఆయనే పరిపూర్ణమైన జీవితము కలిగిన ఆయనే పరలోకం తెరవబడేలా చేయగా దేవుడు ఆనందముతో ఆయనను గూర్చి ప్రకటించాడు. మానవాళి మొత్తం కరుణింపబడి దేవుని ఆశీర్వాదం పొందునట్లు ఆయన శిలువ మీద ఒంటిగా ఉన్నాడు, విడనాడబడినాడు. సహోదరుడు గ్రెగ్ క్వెయిల్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.